శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? అమ్మవారి దయ వల్ల అందరూ కూడా సంతోషంతో, సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ అమ్మగారు మనకిచ్చే సందేశం గురించి తెలుసుకుందాము. అమ్మవారు చాలా రకాలుగా ఎన్నో రకాల ఆలోచనలతో అసలు నీకు నీ ప్రశ్నకు సమాధానం దొరకటం లేదని చెప్పి చాలా దిగులుగా ఉన్నావు కదా. నీ మనసంతా కూడా ఎంతో నిశ్చలమైనటువంటి మనసుతో అలాగే ఎన్నో రకాల సమస్యలతో చిరాకుల్లో ఉన్నావు. అయితే నీ పని అయితే ఖచ్చితంగా విజయవంతంగా పూర్తి చేస్తాను. ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా చేస్తాను. నీవు ఏ దైవ చింతన చేయాలి, నీ జీవితంలో మంచి జరగటానికి నువ్వు తప్పకుండా ఏ సంకేతాలు నువ్వు పొందాలనే విషయాలు కూడా నేను ఈరోజు చెప్పబోతున్నాను. చూడు, నీకున్నటువంటి సమస్య, నీకున్నటువంటి ప్రశ్న అన్నిటికీ కూడా ఈరోజు జవాబు అనేది దొరికేలా ఈరోజు వీడియోలో నువ్వు తెలుసుకోవచ్చు. కాబట్టి నీకు అన్నీ కూడా శుభ సంకేతాలు ఖచ్చితంగా కనిపించేలా చేస్తాను. అది ఉద్యోగ సమస్య అయినా కావచ్చు, ఆర్థిక సమస్య అయినా కావచ్చు, లేదంటే కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నిలకడలేకపోవడము, నువ్వు ఎదురుచూసినటువంటి ముఖ్యమైనటువంటి వృత్తి వ్యాపారం, లేదంటే వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టి నష్టపోయేటువంటి నా బిడ్డలు ఇప్పుడు ఊహించని విధంగా లాభాలు పొందే అవకాశాలు స్పష్టంగా మీ జీవితంలో కనిపిస్తున్నాయి. కాబట్టి నీ వ్యక్తిత్వంలో కొన్ని ప్రత్యేకతలు కూడా మీరు చూస్తారు. ఇవి ఇతరుల నుండి విభిన్నంగా నిలబడతాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు ప్రతి విషయంలో చాలా నిబద్ధతతో, లోతైనటువంటి ఆలోచన విధానంతో ఉంటారు. నీ ఆలోచన ఎప్పుడు కూడా సమతుల్యంగా ఉంటుంది. ఏ ఒక్క వైపు మొగ్గు చూపకుండా న్యాయపరంగా ఆలోచిస్తూ ఉంటావు. చాలా అంటే చాలా మంచి మనస్తత్వం కలవాడివి. నువ్వు నీ మనసులో ఒకటి పెట్టుకొని ఇతరులతో ఇంకోటి మాట్లాడవు. ఎప్పుడు కూడా సూటిపోటి మాటలతో ఉండనే ఉండవు. ముక్కుసూటి మనిషిలాగా ఉంటావు. ఇలా ఎలాంటి ఇబ్బందులు కలగకూడదని చెప్పి నువ్వు బలంగా కోరుకుంటుంటావు. ఇతరుల గురించి ఇక నీ వల్ల 10 మంది బాగుంటే చాలు అనుకుంటూ ఉంటావు. ఎవరికి నష్టం వాటిల్లకుండా నిర్ణయించుకొని ఆ తర్వాత పనిని కొనసాగిస్తావు. నీ ఆలోచన శైలి చాలా గొప్పగా ఉంటుంది. నీ యొక్క ఆలోచన విధానం సమాజంలో నీకు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టేలా ఉంటాయి. ఇక నీకు గొడవలకు, అనవసరమైన వాదనలకు ఎప్పుడు కూడా నువ్వు దూరంగానే ఉంటావు. గందరగోళానికి, హడావుడికి నువ్వు దూరంగా ఉండటానికే ఎక్కువగా ఇష్టపడతావు. వివాదాలకు ఆమెడ దూరంలో ఉంటావు. అలాగే అమ్మ చెప్తూ ఉంది, నీ జీవితంలో ఇవన్నీ కూడా నిజంగా జరుగుతున్నాయి కదా. అయితే ఆత్మగౌరవాన్ని ఎప్పుడు కూడా నువ్వు తక్కువ చేసుకోకుండా ఉంటావు. వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా ఎవరైనా మాట్లాడితే అక్కడి నుండి తగినటువంటి సమాధానం ఇచ్చి వెళ్ళిపోతావు.
ఇక ఎవరో ఏదో అంటారని చెప్పి మౌనంగా ఉండే రకం కాదు. నువ్వు ఎప్పుడు కూడా నిర్భయంగా నీతి నిజాయితీ ఉండడమే నీకు శ్రీరామ రక్షగా నిలుస్తూ ఉంది. ఎలాంటి కష్టకాలంలోనైనా కానీ నీ గుణాలే నిన్ను కాపాడుతూ వస్తున్నాయి. ఏ విషయంలోనైనా నువ్వు ఆస్తులు స్పష్టమైనటువంటి అభిప్రాయాలతో ఉంటావు తెలుసా. ఎదుటివారు కూడా అలాగే సూటిగా స్పష్టంగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటావు. నీతి నిజాయితీతో ఉండాలని చెప్పి పరితపించిపోతూ ఉంటావు. నిజమే కదా? అంత మంచి మనసు కలదాని నువ్వు. జీవితంలో ఇకపై ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా నేను తొలగిస్తాను. నీకు మరీ మరీ చెప్తున్నాను, మాట కొడిస్తున్నాను. చూడు, ఇలా నువ్వు అనుకుంటుంటున్నావు కదా. చూడు తల్లి, నేను అన్ని రకాలుగా కూడా నీకు మంచి నుంచి ఎన్నో రకాల సమాధానాలు పొందాను. కానీ ఈరోజు నా మనసులో మొదలైనటువంటి ప్రశ్నకు నీ నుండి నేను ఎలా ప్రవర్తిస్తున్నాను, అలాగే నేను ఏ విధంగా ఉంటాననే విషయాన్ని మీరు చెప్పిన మాట అన్నీ కూడా వాస్తవమే. కానీ ఇప్పటి వరకు నేను అనుభవిస్తున్న సమస్యలో మాత్రము దారం అనేది కనిపించలేదని చెప్పి నువ్వు నన్ను అడుగుతున్నావు. చూడు, నీ కర్మఫలాన్ని కూడా తప్పకుండా తీరబోతున్నాయి. అలాగే నువ్వు అందనంత ఎత్తులు ఎదగబోతున్నావు. శిఖరానికి మించినటువంటి గొప్ప అదృష్టాన్ని నీకు తప్పకుండా ఈ తల్లి ఇవ్వబోతుంది. నాపై నమ్మకం ఉంది కదా, ఉంటే నీ కల తప్పకుండా నెరవేరబోతుంది, నమ్ము. ఈ తల్లిపై నమ్మకాన్ని విశ్వాసాన్ని ఉంచి నేను చెప్పిన సందేశాన్ని స్పష్టమైన అభిప్రాయంతో వింటూ ఉండు. ఎదుటివారు కూడా నీలాగే సూటిగా స్పష్టంగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటావు కదా. కాబట్టి నీ యొక్క సుగుణా గురించి ఎంత చెప్పినా కూడా తక్కువేనమ్మా. నీకు పుట్టుకతోనే అద్భుతమైనటువంటి తెలివితేటలు, మంచి విశ్లేషణ సామర్థ్యాలు ఉన్నాయి. ఏ విషయంలో లోతుగా ఆలోచించి మరీ చెడులను బట్టే నువ్వు పనిచేస్తావు. అందుకే నువ్వు ఎక్కడ ఉన్నా ఉన్నత స్థానానికి చేరుకుంటావు. ధైర్యంగా కూడా నీకు చాలా ఎక్కువే. ఏ సమస్య వచ్చి నీ మీద పడినా, కొండంత కష్టం ఎదురైనా అదరకుండా బెదరకుండా వెనకడుగు వేయకుండా నేను నమ్మినటువంటి నా దైవం నన్ను ఎప్పుడు కూడా మోసం చేయకూడదు అనేటువంటి ధీమాతో నువ్వు నిలబడి ఉన్నావు. అదేవిధంగా నిన్ను నేను తప్ప అభినందించవలసినటువంటి మరొకరు వ్యక్తి కూడా ఎవరూ ఉండరు. కానీ రెండు విషయాలకు నువ్వు బాగా కుంగిపోతున్నావు. ఎక్కడా నువ్వు పారిపోలేదు, కానీ నువ్వు ఒక్కొక్కసారి భయపడుతూ ఉన్నావు. ఎప్పుడు కూడా నువ్వు తృప్తిగానే ఉన్నావు. ఉన్నటువంటి జీవితాన్ని చాలా ఆనందంగా గడుపుతున్నావు. కష్టాలు ఏవి కూడా శాశ్వతం కాదు తల్లి, సమస్యలు కూడా ఏవి శాశ్వతం కాదు. మనల్ని పడగొట్టేవి అని చెప్పి తప్పకుండా నువ్వు తెలుసుకోవాలి. కాబట్టి నా ప్రయత్నం కానీ అన్నిటినీ కూడా ఒక అనుభవంగా మార్చుకున్నాను అనేటువంటి తపన నీలో పెరగాలి. జీవితంలో బాగా నువ్వు డబ్బు సంపాదించాలి, ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలి, ఒక సంతోషకరమైన జీవితాన్ని గడపాలి, సమాజంలో గౌరవంగా బ్రతకాలనే తపన నీలో బలంగా ఉంది, నాకు తెలుసు. కానీ నీ కుటుంబాన్ని సుఖపెట్టాలి, వారికి ఏ లోటు లేకుండా చూసుకోవాలే కదా నీ జీవిత ధ్యేయం.
ఈ ఆశయం కోసమే కదా నువ్వు అహర్నిశలు శ్రమిస్తూ వస్తున్నావు. అసలు నీకు వచ్చినటువంటి విషయం ఏంటో తెలుసా? నీ మీద ఒకటి అంటే నీ ముందు ఒకటి మాట్లాడి వెనుక వేరే విధంగా మాట్లాడడం అనేది నీకు ఇష్టం ఉండదు. నీ ముఖం మీద ఏదైనా చెప్పేవాళ్ళు అంటేనే నీకు ఇష్టం. అటువంటి స్వచ్ఛమైన స్వభావం కలిగినటువంటి కొంతమంది వ్యక్తులు నీకు అన్ని రకాలుగా నీ జీవితంలో రాబోతున్నారు. నువ్వు ఎటువంటి అంటే ఎవరినైనా కానీ నిన్ను బాధపెట్టి నమ్మించి మోసం చేస్తే అసలు తట్టుకోలేవు. అటువంటి వ్యక్తులు నీ నుండి దూరంగా వెళ్ళిపోతున్నారు. సత్యమైనటువంటి ప్రేమను అందివ్వడానికి కొంతమంది వ్యక్తులు నీ జీవితంలో రాబోతున్నారు. అసంపూర్ణమైనటువంటి జ్ఞానంతో నువ్వు ఏది కూడా మొదలు పెట్టవు. అన్ని రకాలుగా తెలుసుకొని ఏ విషయాన్నైనా లోతుగా పరిశీలించి మరీ పనిని మొదలు పెడతావు. కానీ కొంతమంది వ్యక్తుల వల్ల మాత్రం దారుణంగా మోసపోయావు. వారి పద్ధతి, వారి వైఖరి, అలాగే వారి యొక్క చెడు ప్రేమ నిన్ను అన్ని రకాలుగా ముంచేసింది. ఇప్పటికే నష్టపోయేటువంటి దాఖలాలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటన్నిటి గురించి ఆలోచించి మనసును పాడు చేసుకోవద్దు. వాటి గురించి అన్వేషించవద్దు. రాబోతున్నటువంటి బంగారు భవిష్యత్తు గురించి ఆలోచించు. నీ చుట్టూ శత్రువులు లేకుండా ఉంటారా? ఎప్పుడైనా కూడా నీ చుట్టూ శత్రువులు కాసేపు కాపు కాసుకునే ఉంటారు. కానీ దైవభక్తి నిన్ను కాపాడుతూ ఉంది. నిన్ను ఒక రక్షణ కవచంలా నేను కాపాడుతూ వస్తున్నాను. నువ్వు బాగుపడుతూ సంతోషంగా ఉండాలి నా ఆరాటం అంతా. నువ్వు ఎలా అయితే అందరూ బాగుపడాలని చెప్పి కోరుకుంటావో నీకు విభిన్నంగా ఆలోచించేటువంటి మనుషులే ఇప్పటి వరకు నీ చుట్టూ ఉన్నారు. కాబట్టి ఇన్ని రోజులు ఇన్ని కష్టాలు పాలయ్యావు. అది స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, అందరూ ఏదైనా ఎదుగుదల చూసి నువ్వు సంతోషంగా ఉండడం చూసి వారికి నచ్చక నిన్ను అన్ని రకాలుగా మోసగించి నిన్ను బాధ పెట్టారు. అటువంటి వ్యక్తుల్ని నీ నుండి దూరం చేయబోతున్నాను. ఇదంతా కూడా నువ్వు ముందే చెయ్యి కదా తల్లి, వారిని నా నుండి దూరం చేయవచ్చు కదా అని అడుగుతున్నావేమో. అటువంటి వ్యక్తులు పరిచయం అయినప్పుడే ఎవరు ఏంటి, ఎవరి స్వభావం ఏంటనేది నీకు అర్థం అవ్వాలని చెప్పి ఇన్ని రోజులు కూడా నువ్వు నిజం ఏంటి, అబద్ధం ఏమిటి తెలుసుకోవాలనేదే నేను చేసినటువంటి ప్రయత్నం. ఇప్పటికైనా మించిపోయింది ఏముంది? నువ్వు ఎన్నిసార్లు కింద పడినా కూడా నేను చెయ్యి అందించి మరీ నిన్ను పైకి లేపాను కదా. ఎక్కడా కూడా నిన్ను బాధపెట్టనివ్వలేదు కదా. కొన్ని క్షణాలు నువ్వు బాధపడినప్పటికీ నిజ నిజాలు ఏంటనేది తెలుసుకోవాలి. అలాగే పరిష్కార సామర్థ్యం పట్ల నువ్వు ఏ విధంగా ఆలోచన విధానం మరింత ఎక్కువగా పెంచుకుంటావు అనడానికి ఈ కష్టాలు నీకు మంచి గుణపాఠాలు. కాబట్టి నీకు ఏదైతే కష్టాలు వచ్చాయి, సమస్యలు వచ్చాయని చెప్పి నువ్వు ఆలోచిస్తూ దాని గురించి బాధపడుతున్నావు. కానీ దానివల్ల నేను మరింత రాటు తీలేనని చెప్పి మాత్రం ఆలోచించటం లేదు. చూడు, నిన్ను ఎవరైతే కించపరిచారో ఆ వ్యక్తులని క్షమాపణ వేడుకోవాలి. నీ అనుభవాలు నీకు పెద్ద గుణపాఠాలు నేర్పాలి. నువ్వు పడినటువంటి కష్టాలు నీ బిడ్డలు పడకూడదని నువ్వు ఎంత బలంగా కోరుకుంటున్నావో అది నువ్వు నిజం చేయాలి. అందుకే నువ్వు భవిష్యత్తు కోసం బలమైనటువంటి పునాదిని వేసుకోవాలి. కుటుంబం అంటే నీకు ఎంత ఇష్టం అనేది నాకు తెలుసు. వారి కోసం నువ్వు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటావని కూడా నాకు తెలుసు. ఇక బయట ఎంత కఠినంగా ఉన్నా ఇంటికి వచ్చేసరికి కరిగిపోయేటువంటి మనస్తత్వం నీది. ఎన్నో రకాలుగా నీ కుటుంబం కోసం అన్ని రకాల ప్రయత్నాలు చేసి అన్ని రకాల కష్టాలు అనుభవిస్తున్నావు. నీ క్షేమం గురించి ఏ రోజు ఆలోచించుకోలేదు.
ఇంకా నువ్వు కింద పడిపోయి కుటుంబం నా కోసం ఉన్నారని చెప్పి నువ్వు అన్ని రకాలుగా నీకు ఇష్టమైన వస్తువులు, నీకు ఇష్టమైనటువంటి జీవితాన్ని కూడా పక్కన పెట్టి అహర్నిశలు కష్టం చేస్తున్నటువంటి బిడ్డవి. మరి నీకు ఈ విషయాలన్నీ కూడా ఏంటనేది పూర్తిగా అర్థమవ్వాలని ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు మరింత ఎక్కువగా మంచి జ్ఞానం ఉండాలని, అలాగే నీలో తెలియనటువంటి ఆ నీ మదిలో మొదలైనటువంటి ప్రశ్నకు సమాధానం దొరకాలని ఈరోజు ఈ తల్లి ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చింది. మరి తెలుసున్నావు కదా నీ మదిలో మొదలే ప్రశ్నకు నా సమాధానం. రేపు మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.